అన్నా క్యాంటీన్లో అన్నదానం ఇదేదో విచిత్రంగా వినిపిస్తోంది కదూ? అవును, మీరు విన్నది నిజమే. 5 రూపాయలు పెడితే అన్నా క్యాంటీన్లో ఎవరైనా భోజనం చెయ్యొచ్చు. తెలుగుదేశం పార్టీకి పెద్ద బ్రాండింగ్ అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ల కోసం ప్రభుత్వం ఏటా అక్షరాల 497 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. పేదవాడి ఆకలి తీర్చడం కోసం కేవలం 5 రూపాయలకే చక్కటి భోజనం పెడుతోంది. ఏ ఒక్కరూ ఆకలితో ఉండకూడదన్నది ప్రభుత్వ లక్ష్యం. అందుకే దీనికోసం హరే కృష్ణ సంస్థకు ఏటా 500 కోట్ల రూపాయలను చెల్లిస్తోంది. అయితే అన్నా క్యాంటీన్లో అన్నదానం చేస్తే మనిషికి 5 రూపాయలతో పోతుందనుకున్నారో ఏమో, AU Telugunadu trade union council ఉద్యోగుల సంఘం గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు జన్మదినం సందర్భంగా అన్నదానం చేసేయడానికి సిద్ధమైపోయారు. తమ నాయకుడిని సంతోషపెట్టడం కోసం పవిత్రమైన అన్నా క్యాంటీన్ను కాసేపు పార్టీ కార్యాలయంగా మార్చేశారు. పల్లా శ్రీనివాస్ ఫోటోను పెట్టి మరీ అన్నదానం మొదలుపెట్టారు. 200 మందికి 1000 రూపాయల పెట్టుబడితో అన్నదానం కానిచ్చారు. ఫోటోలకు పోజులిచ్చి ప్రచారం చేసుకున్నారు. కేవలం ప్రజలకు కడుపు నింపుతున్న ఈ ప్రభుత్వ పథకాన్ని రాజకీయ పార్టీ ప్రైవేట్ కార్యక్రమానికి వాడుకోవడానికి ఈ తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ ఉద్యోగుల సంఘం నాయకులు ఏమాత్రం సిగ్గుపడలేదు. పైగా అన్న క్యాంటీన్ ప్రాంగణంలోనే పల్లా శ్రీనివాస్ పేరు మీద కేక్ కటింగ్ని కూడా చేసేశారు. చూసారా, ప్రభుత్వ సొమ్ముతో ప్రైవేట్ అన్నదానం అంటే ఇదే కదా.